హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది లాంగ్ ఫ్రాక్ ఉంది కదా, ఈ లాంగ్ ఫ్రాక్కి పైన లేయర్ ఎందుకు ఇచ్చాను అని అంటే ఇది వచ్చేసి ఇన్విజిబుల్ జిప్స్ అనేవి ఇచ్చానండి. ఇన్నర్ లాక్ జిప్స్ అంటారు కదా, జిప్స్ అనేవి పైకి రెడీమేడ్ డ్రెస్సులకి వస్తుంది కదా, సేమ్ అలాగే మనం ఏ మోడల్ లాంగ్ ఫ్రాక్ కుట్టుకున్నా కానీ మనం ఇలానే జిప్స్ పెట్టుకోవచ్చు.
కనిపించవు.
ఇది ఫుల్ వీడియో అనేది ఇప్పుడు చూసేద్దాము.
వీడియోని అయితే అసలు స్కిప్ చేయొద్దండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను వచ్చేసి 4 మీటర్లు లైనింగ్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి పాలిస్టర్ లైనింగ్ అనమాట. దీనికి కొంచెం పన్నా తక్కువ ఉంటుంది కాబట్టి జాయింట్ అనేది ఎక్కువ పడుతుంది. ఫస్ట్ ఇలాగా ఒక మూలగా క్రాస్ పీస్ వేసుకుని తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీస్ని అంతా ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా మనము నడుము ఎంతైతే కొలుచుకుంటామో 4 భాగాలు చేసి దాన్ని అయితే ఇక్కడైతే మార్కింగ్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్నదేమో ఖర్చుకి 1.5 ఇంచ్ అలాగా ఖర్చుకి అయితే పెట్టేసుకోవాలి. తర్వాత మనకి బాడీ పార్ట్ ఉంటుంది కదా, బాడీ పార్ట్ 13, 14 హైట్ని బట్టి తీసుకుంటాం కదా, అవి టేప్లో ఎక్స్ట్రా తీసేసి తర్వాత మనం ఫుల్ లెంత్ ఎంత అయితే వస్తుందో ఆ ఫుల్ లెంత్కి 1 ఇంచ్ తగ్గించి పెట్టాలి. నార్మల్గా అయితే 2 ఇంచెస్ తగ్గించి పెడతామండి. 1 ఇంచ్ ఎందుకే తగ్గిస్తున్నాను అని అంటే ఒక 1 ఇంచ్ అనేది మనకి ఖర్చులకు పోతుంది. అప్పుడు 2 ఇంచెస్ గ్యాప్ అనేది వస్తుంది మనకి కుట్టిన తర్వాత. అందుకని చెప్పి 1 ఇంచ్ అయితే తగ్గించి పెట్టాము అంటే మనకి సరిపోతుంది అన్నమాట. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం కదా ఎక్స్ట్రా పీస్ని, అది ఎందుకంటే మనకి జాయింట్ పడుతుంది కదా, ఆ జాయింట్ కూడా ఒక్కసారే కట్ అయిపోతుంది. 2 సార్లు కట్ అయ్యే పని లేదు, ఒకసారి కట్ అయిపోతుంది కాబట్టి మనం అలా చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి యోక్ పార్ట్ అనేది తీసుకుంటున్నానండి. లైనింగ్ ఫస్ట్ అయితే ఇలాగా మార్క్ చేసుకుంటున్నాను ఖర్చు కోసం. తర్వాత మనకు బాడీ లెంత్ వచ్చేసి 14 ఇంచులు అయితే పెడుతున్నానండి. 14 ఇంచులకి ఇలా లెంత్ తీసుకొని ఆ తర్వాత అయితే ఇలా లైన్గా డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఫోల్డింగ్ లోపల వైపు కూడా కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకొని ఫోల్డ్ చేసుకోవాలండి. 2 మడతలు ఉన్నాయి కదా. తర్వాత మనకి షోల్డర్ మెజర్మెంట్ని బట్టి ఉంటుంది కదా, ఈ మెజర్మెంట్కి అయితే నాకు 6 ఇంచెస్ అయితే షోల్డర్ అయితే వచ్చింది. 6 ఇంచెస్ షోల్డర్ పెట్టేసుకుని 2.5 ఇంచెస్ మనకి వచ్చేసి నెక్ విడ్త్ అనేది పెట్టేసుకున్నాను.
ఇక్కడ ఒక విషయం గమనించండి, మనకి కరెక్ట్గా 6 ఇంచెస్ డ్రెస్కి అయితే మెజర్మెంట్ ఉంటుంది. కానీ మనకి జిప్ అనేది మధ్యలో వస్తుంది కదా సెంటర్లో, ఆ జిప్ కోసం అనేది ఖర్చుకు పోతుంది 1 ఇంచు. అప్పుడు మనం ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెంచుకోవాలి షోల్డర్ వైపు. నెక్ అనేది మనకి కరెక్ట్గానే ఉంటుందండి, 2.5. షోల్డర్ దగ్గర మాత్రమే పెంచుకోవాలన్నమాట. ఎందుకంటే నెక్ అయితే కదలదు కదా, మనకి షోల్డర్ దగ్గర నుంచి అటువైపుకి పెరుగుతుంది, మధ్యలో సెంటర్లో వచ్చేసి మనకి జిప్ అనేది వస్తుంది. తర్వాత మనం నడుము ఎలా అయితే పెట్టుకుంటామో ఎంతైతే వస్తుందో దానికి కింద ఖర్చు కోసం మళ్ళీ 1 ఇంచ్ 1 ఇంచ్ పైన పెంచుకున్నాం కదా, మొత్తం టోటల్ చెస్ట్ దగ్గర, వేస్ట్ దగ్గర, షోల్డర్ దగ్గర 1 ఇంచ్ అనేది పెంచేసుకోవాలి. జిప్పు వేసేటప్పుడు అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచ్ అనేది మనకి ఖర్చు అనేది పోతుంది. ఇప్పుడు చంక రౌండ్ అనేది గీసుకోవాలండి. చంక డౌన్ తీసుకొని చంక రౌండ్ అనేది తీసుకోవాలి. కరెక్ట్గానే వచ్చింది. మీ దగ్గర మీ మెజర్మెంట్తో కట్ చేసుకునేటప్పుడు సేమ్ ఇంతే పెట్టేసుకోండి. మీ మెజర్మెంట్ ఎంత ఉందో అలానే పెట్టేసుకొని షోల్డర్ దగ్గర, చంక దగ్గర, చెస్ట్ కొంచెం 1 ఇంచ్ ఎక్స్ట్రా అనేది పెంచుకోవాలి నడుము దగ్గర, అంతే. జిప్పుల కోసం వస్తుంది. నేను రౌండ్ నెక్ పెట్టేసుకుంటున్నాను. పైన లేయర్ రావాలి కదా, దానికోసం రౌండ్ నెక్ పెట్టుకుంటున్నాను. మనకి సెంటర్లో చెస్ట్ పాయింట్ చూసుకొని మార్క్ చేసుకొని ఒక గీత గీసుకున్నామంటే అక్కడ జిప్ వస్తుంది. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే మనము 4 ఫోల్డింగ్లు చేసి అయితే ఇది మార్కింగ్ చేస్తున్నాము నార్మల్ లాంగ్ ఫ్రాక్ లాగా. అంటే ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా ఉంటుంది. మనకి ఫ్రంట్ వచ్చేసి జిప్ వస్తుంది కదా, మరి బ్యాక్ కూడా ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, అది ఎలా కుట్టాలనేది నేను స్టిచ్చింగ్లో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కింద ఒక 30 ఇంచు దాకా క్రాస్ అయితే తీసేసుకుంటున్నాను గీసేసి.
ఇప్పుడు ఈ మార్కింగ్ అంతా మీకు అర్థమైంది కదా. ఇలా మార్క్ చేస్తున్న తర్వాత కట్ చేస్తున్నాను. పైన ఎక్స్ట్రా ఖర్చుకు అనేది నేను డ్రా చేయలేదు కాబట్టి ఎక్స్ట్రా ఖర్చుకి కట్ చేసుకున్నాను అనమాట. మిగతాదంతా మార్కింగ్లోకే కటింగ్ వెళ్ళిపోతుంది. ఇలాగా మొత్తం కట్ చేసేసిన తర్వాత మనం నెక్కులు కూడా కట్ చేసుకోవాలి. ఆ నెక్కులు కట్ చేసేటప్పుడు సపరేట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కొంచెం పైకి ఉంటుంది, బ్యాక్ నెక్ కొంచెం డీప్ ఉంటుంది కదా, అందుకను మళ్ళీ ఫ్రంట్ క్రాస్ తీసుకుంటాం కదా, లోతు తీసుకుంటాము ఫ్రంట్ వైపుకి. ఇలాగ ఫ్రంట్ వైపుకి లోతు అనేది తీసుకుంటున్నాను. అది గుర్తుండడం కోసం అని జిప్ అని రాసాను అనమాట. ఆ సైడ్న అక్కడ జిప్ వస్తుంది అని చెప్పి నెక్ కూడా కట్ చేసేస్తున్నాను. ఈ నెక్కులకి నేను పైపింగ్ క్లాత్ గట్రా ఏం వేయట్లేదు, ఎందుకంటే మనకి పైన లేయర్ వస్తుంది కదా, రివర్స్ తిప్పేసుకుంటామే. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ కట్ చేస్తున్నాను అనమాట. ఫ్రంట్ నెక్ అయిపోయింది కదా, బ్యాక్ నెక్ ఎలా ఉందో అలాగనేది కట్ చేస్తున్నాను. ఈ సెంటర్లో మార్కింగ్ ఎందుకు చేస్తున్నాను అంటే మనం కుట్టేటప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా 1 ఇంచ్ పెంచుకున్నాం కదా, దానికోసం మార్కింగ్ అయితే పెడుతున్నాను. నార్మల్గా 2.5 ఇంచెస్ పెట్టేసుకొని నెక్ వెడల్పు మనకి డీప్ ఎంత కావాలో అంత అయితే పెడుతున్నాను. ఈ కస్టమర్ది, అది కస్టమర్ది కూడా కాదులేండి, మా మరదలదే. కొంచెం హైట్ తక్కువ కాబట్టి నెక్ డీప్ అవసరం లేదు తనకి, నార్మల్ డీప్ ఉంటే చాలు, ఎక్కువ డీప్ ఉన్న అవసరం లేదు. అందుకని చెప్పి 6 ఇంచెస్ అయితే పెడుతున్నాను. బ్యాక్ కూడా రౌండ్ నెక్ అనేది పెట్టేసి ఇది కట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్ వచ్చేసి నేను షార్ట్ హ్యాండే తీసుకుంటున్నాను. 6 ఇంచెస్ షార్ట్ హ్యాండ్ అయితే తీసుకుంటున్నాను. అంటే 5 ఇంచెస్ సరిపోతుంది. 6 ఇంచెస్ ఎందుకు పెడుతున్నానంటే పైన వైపున కింద ఫోల్డింగ్ వైపు ఖర్చు కోసం అనేది 6 ఇంచెస్ పెట్టాను. తనకి 5 ఇంచెస్ సరిపోతుంది. 2.5 వచ్చేసి డౌన్ అనమాట, చంక డౌన్ అనేది 2.5 తీసుకున్నాను. అక్కడి నుంచి ఇలా అయితే మార్కింగ్ చేస్తున్నాను అండి. తన మార్కింగ్ నాకు బాగా అలవాటు అయిపోయింది, చంక లూజ్ కానీ ఏదైనా, అందుకని చెప్పి నార్మల్గానే మార్క్ చేసేస్తున్నాను. ఇలా పెట్టేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం అనేది 2 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఈ మధ్యలో ఒక టాకా అనేది పెట్టేసుకుంటున్నాను అన్నమాట, ఒక మార్క్ లాగా.
ఇప్పుడు దీన్ని సపరేట్ చేసేసుకొని ఫ్రంట్ క్రాస్ తీస్తాం కదా, ఆ క్రాస్ నాకు బాగా అలవాటు అయిపోయింది, అందుకే మీకు మార్కింగ్లో చూపించట్లేదు, ఫాస్ట్గా అయితే కట్ చేస్తున్నాను. ఈ విధంగా చంకకి లోతు తీసేసుకొని కట్ చేసుకుంటే బాడీ అయిపోయిందనమాట. ఇప్పుడు ఒరిజినల్ పార్ట్ పళ్ళులో తీస్తున్నాను. ఈ హ్యాండ్స్ అనేది కూడా ఆ సైడ్ అమ్మట మిగిలిపోయింది కదా క్లాత్, ఇలా సైడ్ అమ్మట తీస్తున్నాను. ఇలా తీసుకున్నాము అని అంటే మనకి చాలా క్లాత్ మిగులుతుంది. ఇప్పుడు లైనింగ్ కటింగ్ మొత్తం అయిపోయింది కాబట్టి మనం ఒరిజినల్ తీసుకుంటున్నాము. ఈ బాడీ పార్ట్ మొత్తం అయిపోయింది కదా. ఇప్పుడు కింద అంబ్రిల్లా కటింగ్ ఉంటుంది కదా, సేమ్ ఎలా అయితే ఫోల్డ్ చేసామో లైనింగ్ అలానే ఫోల్డ్ చేసుకొని 1-2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. 1 ఇంచే పెట్టుకోవాలి, తనకి మళ్ళీ కొంచెం లెంత్ పెంచండి అని చెప్పింది. సో 2 ఇంచెస్ అయితే పెడుతున్నాను, ఎందుకంటే పైన ఖర్చుకుపోతుంది, కింద వచ్చేసి జిగ్జాగ్ చేస్తాను, అందుకోసం అని చెప్పి పెట్టేశాను. మళ్ళీ దీనికి ఏంటంటే అతుకు పడుతుంది. నేను ఇందాక చెప్పాను కదా లైనింగ్కి అలానే వేయచ్చు, కానీ ఫోల్డింగు జాయింట్ కూడా ఒకసారి వచ్చేటట్టు ఇవి గీతలు ఉన్నాయి కదా, ఆ గీతలను బట్టి వేయాలి, అందుకని చెప్పి ఇలాగైతే సర్ది పెడుతున్నాను. ఇప్పుడు లైన్ గీతలు ఇట్లా అడ్డంగా వచ్చినాయి కదా, మనకి జాయింట్ పడేది ఏంటి అంటే అడ్డంగా వచ్చే గీతల సైడే జాయింట్ అనేది పడుతుంది. కింద వైపును పెట్టేసి మనం ఒక 1/2 ఇంచు లేదా 1 ఇంచు ఖర్చు ఎంతైతే పెడతామో ఆ ఖర్చు వైపుకి అలా పెట్టేసుకొని పైన పొర ఉంటుంది కదా దాన్ని బేస్ చేసేసుకొని మనం కట్ చేసుకున్నామంటే ఎక్కువ తక్కువలు రాకుండా కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా గాగ్రాలకు కానీ అంబ్రెల్లా ఫ్రాక్స్ కానీ కట్ చేసామంటే అసలు ఎక్కువ తక్కువలు రావడానికి చాలా తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. బాగా సాగే క్లాత్ అయితే వస్తుంది, నార్మల్ క్లాత్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది, మళ్ళీ కట్ చేసుకున్న పని ఉండదు. ఇప్పుడు అంతా అయిపోయింది కదా లాంగ్ ఫ్రాక్కి. ఈ పైన లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్కి మనం మార్క్ చేసుకుంటున్నాము. 3 ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నాను నేను. ఎలా అంటే neck front neck back neck round ఉంటుంది కదా, డౌన్ అను రౌండ్, దాన్ని కొలుచుకొని దాన్ని బేస్ చేసుకొని మనం ఇక్కడ రౌండ్ అనేది సెట్ చేసుకోవాలన్నమాట. మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ అయితే తీసుకోవాలి. నేను 9 ఇంచెస్ అయితే లెంత్ తీసుకుంటున్నాను. మనకి 14 ఇంచెస్ బాడీ లెంత్ వచ్చింది కదా, ఇది 5 ఇంచెస్ నెక్ డీప్ వస్తుంది. 14 ఇంచెస్లోంచి 5 ఇంచెస్ నెక్ డీప్ తీసేస్తే ఆ లేయర్ ఖచ్చితంగా యోక్ పార్ట్ దగ్గరికి రావాలి అని అంటే 9 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఒక 1 ఇంచు ఖర్చుల కోసం వస్తుంది అన్నమాట, జిగ్జాగ్ వస్తుంది కదా ఖర్చుల దగ్గర వస్తుంది. అలా మెజర్ చేసుకోవాలండి మనము. ఇలాగా ఈ షేప్లో అయితే వస్తుంది. పైన కానీ సైడ్లో అన్నమాట కానీ ఎక్కడ ఓపెన్ అనేది రాదు. పట్టుకున్నాం కదా అది వచ్చి మనకి షోల్డర్ దగ్గర వస్తుంది. ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియో అయితే చూసేద్దాము. వీడియోని అయితే స్కిప్ చేయొద్దని చెప్తున్నాను కదా, వీడియోని స్కిప్ చేయకండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఎక్కడికైతే మార్క్ చేసుకుంటున్నామో 2 లేయర్స్ మీద ఇలా అయితే కట్ చేసేసుకోవాలి రెండు వైపులా. ఈ విధంగా వస్తుందండి.
ఇలా సపరేట్ అయిపోతే అక్కడ మనకి ఆ పార్ట్లో జిప్ అనేది వస్తుంది కదా. ఇప్పుడు ఒరిజినల్ పార్ట్ ఉంటుంది కదా శారీ క్లాత్, ఆ క్లాత్ మీద ఇవి మనం కట్ చేసుకున్న లైనింగ్స్ అనేవి లైన్గా వేసుకోవాలి. అట్లు ప్లేస్లో అలాగా సైడ్ ఎమ్మట ఇలాగా సైడ్ ఎమ్మటిది సైడ్ ఎమ్మట సెంటర్లోది మధ్యలోది, అంటే మధ్యలోది మధ్యలోనే అలా పెట్టేసుకొని ఇటు సైడ్ ఎమ్మటిది మళ్ళీ ఇటు పెట్టేసుకొని మనకి లైనింగ్ జాయింట్ వేసుకుంటాం కదా, రౌండ్గా కుట్టేసుకుంటాం కదా, అలా రౌండ్గా అయితే కుట్టు వేసుకొని ఎక్స్ట్రా ఉన్న లైనింగ్ మొత్తం, అంటే ఎక్స్ట్రా ఉన్న ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని కట్ చేసుకొని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటికి జిప్ అనేది వేసుకోవాలండి. అది ఎలాగనేది చూపిస్తాను. ఇలా నీట్గా కుట్టేసుకొని కట్ చేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేనైతే ఇన్విజిబుల్ జిప్స్ తీసుకున్నాను, ఇన్నర్ లాక్ జిప్స్ అంటారు కదా, అవి తీసుకున్నాను రెండు. ఈ జిప్స్ అనేది చెస్ట్ మిడిల్ పాయింట్లో అనేది ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. జిప్ అనేది పైకి కిందకి వెళ్ళిపోకుండా కరెక్ట్గా వచ్చేటట్టు ఈ విధంగా డీస్తో మార్క్ చేసుకొని స్టార్ట్ చేసామంటే అక్కడ వరకే వస్తుంది. ఇవి కుట్టేటప్పుడు ఏంటంటే పై నుంచి మనం మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్కి ఫస్ట్ అనేది జాయింట్ వేసుకోవాలి. ఈ విధంగా ఉంటుంది జిప్పు. ఫస్ట్ అయితే మార్కింగ్ దగ్గరికి ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు పెట్టేసి కుట్టు వేసుకోవాలి. అది కూడా సింగిల్ పాదం మీద పెట్టుకోవాలండి. జిప్ అనేది డబుల్ పాదంతో పడతా కదా, సింగిల్ పాదంతో పెట్టుకొని ఎక్కడ దాకా మార్క్ చేసుకుంటామో అక్కడ దాకా ఇలా పెట్టేసుకొని రఫ్ లాగి రెండు కుట్లు అనేది వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసామంటే మనకి షోల్డరు నార్మల్గా అయితే డ్రెస్సులకి ఎంత వస్తుందో అంతే వచ్చేసిద్ది. ఎందుకంటే ఎక్స్ట్రా పెట్టిన 1 ఇంచ్ అనేది ఈ ఖర్చులో పోతుంది కదా, అందుకోసము ఇప్పుడు అనేది జిప్పు ఇలా పెట్టుకొని కుట్టు వేసుకోవాలి సింగిల్ పాదంతోనే. ఈ ఇన్విజిబుల్ జిప్స్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇలాగా కుట్టేటప్పుడు ఏంటంటే సింగిల్ పాదంతో జిప్పుని కొంచెం వేళ్ళతో సరి చేసుకుంటూ కుట్టాలి. అది కొంచెం ఫోల్డింగ్ ఉన్నట్టు ఉంటుంది, ఆ ఫోల్డింగ్ని విడదీస్తూ కుట్టాలి. అలా కుట్టామంటే మనం జిప్పు కుట్టేసిన తర్వాత పైకి ఇలా లాగాము అంటే, లాగినప్పుడు పైకి వెళ్ళింది జిప్పు అంటే దానికి దారం పట్టుకోనట్టు. అది ఒకవేళ పట్టేసింది పైకి వెళ్ళట్లేదంటే మాత్రం జిప్పు మీదకి సూదెక్కేసినట్టే, కుట్టేటప్పుడు దారం ఎక్కేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనకి జిప్ అనేది పైకి కిందకి రాదు. ఇప్పుడైతే నాకు నీట్గానే వచ్చింది పైకి కిందకి.
ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ రెండో వైపు కూడా అలానే కుట్టుకోవాలండి. ఇది కుట్టేటప్పుడు కూడా అంతే, దారము అంటే సూది కుట్టేటప్పుడు జిప్పు మీదకి వెళ్ళిపోకుండా నీట్గా కుట్టుకోవాలి. మదర్స్ ఉన్నారు అని అంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు డిజైనర్ వేసుకోవాలని అనుకుంటాం, కానీ పిల్లలకి ఇబ్బందిగా ఉంటుంది పాలు ఇవ్వటానికి, అందుకే వేసుకోలేము. మనం ఏమైనా మంచిగా కుట్టుకున్నాము అని అంటే, ఈ విధంగా కుట్టించుకున్నాము అని అంటే టైలర్స్ దగ్గర బాగా ఎక్కడికి వెళ్ళినా కానీ కంఫర్ట్గా ఉంటుంది. ఇదే విధంగా రెండో సైడ్ కూడా జిప్స్ అయితే వేసేసానండి. ఇప్పుడు
బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్కి ఎక్స్ట్రా పెట్టాం కదా, అది ఎలా అడ్జస్ట్ చేయాలి అని అంటే ఈ విధంగా లైన్గా గీసుకున్నాం కదా, మార్క్ చేసుకున్నాం కదా, హాఫ్ ఇంచు ఖర్చు పెట్టేసుకొని ఆ మార్కింగ్కి ఇలాగ కుట్టు వేసుకోవాలి. మధ్యలో హాఫ్ ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టు వేసుకోవాలన్నమాట, డాట్ లాగా పైనుంచి కింద వరకు. ఇప్పుడు 1 ఇంచ్ తగ్గిపోతుంది కదా, సేమ్ అదేగా రెండో సైడ్ కూడా కుట్టు వేసుకున్నామంటే మనకి ఫ్రంట్ పార్ట్ జిప్పులతో తగ్గింది. ఇది ఇలా ఫోల్డింగ్తో మనకి వెడల్పు అనేది షోల్డర్ దగ్గర ఎక్కువ పెట్టుకున్నది తగ్గిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా సైడ్కి తిప్పేసి పై కుట్టు వేసుకున్నామంటే మనకి ఈ ఖర్చు అనేది పైకి లేకుండా ఉంటుంది.
మీకు అర్థమైందా నేను ఎలా కట్ చేశాను, ఎలాగ అడ్జస్ట్ చేశాను అనేది? అర్థం కాలేదు అని అంటే కామెంట్ చేయండి, అర్థమైందన్నా కానీ కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇలా కుట్టుకున్నాం కదా, దీనికి మనం ఒరిజినల్ అనేది అటాచ్ చేసుకోవాలన్నమాట. చుట్టూరు రౌండ్గా కుట్టుకోవాలి, రివర్స్ తిప్పకూడదండి. నార్మల్గా ఎలా అయితే జాయింట్ వేసుకుంటామో లైనింగ్కి అలా జాయింట్ వేసుకోవాలి. ఎందుకంటే లేయర్ వస్తుంది కదా పైన, ఆ లేయర్తో మనం రివర్స్ తిప్పుతాము. అందుకోసమే ఇది నార్మల్గానే చుట్టూరు రౌండ్గా కుట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని నీట్గా ఇలా అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు దీనికి షోల్డర్ అయితే జాయింట్ వేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కలిపి షోల్డర్ జాయింట్ వేస్తున్నాను. ఇలా వేసేటప్పుడు ఖర్చులు అనేది ఇలా విడిగా పెట్టాలి, వన్ సైడ్కి వంచేయకూడదు. ఖర్చు అనేది దేనికది సపరేట్గా చేసేసి పెట్టుకోవాలి. అప్పుడే జిప్పు దగ్గర నీట్గా వస్తుంది ఫినిషింగ్. షోల్డర్కి ఇలాగా డబల్ కుట్టు వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ ఎక్కించేసుకోవాలండి. హ్యాండ్స్ కుట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కుట్టాం కదా, ఇప్పుడు లైనింగ్ ఒరిజినల్ హ్యాండ్స్ అనేది రివర్స్ తిప్పేసుకోవాలి. దీనికి ఒక కుట్టు వేసేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టేసుకొని రివర్స్ తిప్పేసుకోవాలన్నమాట. ఇప్పుడు పై కుట్టు అనేది వేసేసుకుంటున్నాను. ఈ పై కుట్టు వేసేటప్పుడు నేను గ్రీన్ కలర్ దారం పెట్టాల్సింది, లేయర్ వస్తుంది కదా అని చెప్పి నేనైతే పెట్టలేదండి. మీ ఇష్టము, మీ ఆప్షన్ మీరు కుట్టుకునేటప్పుడు. ఈ విధంగా రౌండ్గా కుట్టేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకున్నాను. ఇలాగే రెండు హ్యాండ్స్ అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం హ్యాండ్స్ కుట్టేసుకోవాలి. దీనికి క్రాస్ ఉన్నదేమో ఫ్రంట్ వైపుకి వచ్చేటట్టు, క్రాస్ లేనిది బ్యాక్ వైపుకి వచ్చేటట్టు చూసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టేసుకొని కుట్టు వేసుకోవాలి. హ్యాండ్స్ గురించి చెప్పడానికి ఏముంటుందిలేండి, ఎక్కువగా కుడుతూనే ఉంటాం కదా. ఏ డ్రెస్ కుట్టినా ఏ బ్లౌజ్ కుట్టినా కానీ హ్యాండ్స్ అనేవి ఎప్పుడు ఒకేలా ఉంటాయి కాబట్టి హ్యాండ్స్ గురించి ఎక్కువగా చెప్పే పని ఏం లేదు, నార్మల్గా కుట్టడమే. ఈ వీడియోలో మీకు ఏదన్నా అర్థం కాలేదు అని అంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇంకేదన్నా మోడల్స్ కావాలన్నా కానీ మీరు మెసేజ్ చేయొచ్చు, అంటే కామెంట్ చేయండి. నేనైతే ఇంకా ఏమైనా మోడల్స్ కావాలి అని అంటే ట్రై చేస్తాను, ట్రై చేసి అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను.
అలాగే ఇంకా రెండు వైపులా హ్యాండ్స్ అయితే కుట్టేసుకుంటున్నానండి. మీకు ఈ జిప్ వేయటం రాలేదంటే నేను షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి క్లియర్గా అయితే చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ వేసిన తర్వాత ఈ లుక్లో ఉంది కదా. ఇప్పుడు పైన లేయర్ ఉంటుంది కదా, మనం కట్ చేసుకున్న అంబ్రిల్లా టైపు, ఇదేంటంటే ఇలాగా పెట్టుకొని చూసుకోవాలి. ఈ పై వైపు నుంచి కాకుండా లోపల వైపు పెట్టుకోవాలండి. ఏంటంటే నేను ఎక్స్ట్రా అయితే కట్ చేసేసాను, అందుకని చెప్పి ఫ్రిల్స్ లాగా అక్కడక్కడ ఫ్రిల్స్ అయితే పెట్టుకున్నాను. నార్మల్గా అయితే కుట్టిన తర్వాత ఈ లుక్ వస్తుంది కదా. ఇప్పుడు పై నుంచి కాకుండా లోపల నుంచి ఈ లేయర్ అనేది లోపల వైపు ఉండాలి. ఈ చూపిస్తున్నాను చూడండి వీడియోలో కొంచెం క్లియర్గానే. ఇది ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ లోపల వైపు నుంచి ఖర్చు పై వైపుకి వచ్చేటట్టు ఈ క్లాత్ అనేది లోపల వైపు పెట్టి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ పెట్టేసుకొని కుట్టుకోవాలి. ఆ లేయరు లోపల వైపు పెట్టుకొని కుట్టుకుంటున్నాము అని అంటే పై వైపుకి రివర్స్ తిప్పుతాం కదా, అప్పుడు పై వైపుకి వచ్చేస్తుంది. పై వైపుకి తిప్పుకొని పై కుట్టు వేస్తాం కాబట్టి అందుకనే లోపల వైపు నుంచి పెట్టుకోవాలండి. లేదు ఇది ఇంకొక విధంగా కూడా కుట్టొచ్చు. పై వైపునే పెట్టేసి కుట్టేసిన తర్వాత దానిపైన ఖర్చుకి పట్టీలాగా లేదా పైపింగ్ లాగా వేసి కుట్టుకోవచ్చు ఫినిషింగ్ రావాలి అని అంటే. నేను ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి నార్మల్గానే కుట్టేశాను, పైపింగ్లు అలాంటివి ఏమి వేయకుండా. అందులో ఈ డ్రెస్ వచ్చేసి మేము డైలీ వేర్ కోసమనే కుడుతున్నాను. ఇలాగా నెక్ మొత్తం కుట్టానండి. కొంచెం ఎక్కువ అయితే లేయరు అక్కడక్కడే ఫ్రిల్స్ పెట్టేశాను. ఇప్పుడు ఇలాగా టక్స్ అయితే ఇచ్చుకోవాలి కత్తెరతో ముక్కు దగ్గర, ఎందుకంటే మళ్ళీ నెక్ రౌండ్ తిరగాలి కదా. ఈ విధంగా అయితే మనం మెడలు తిప్పేటప్పుడు ఎలా అయితే కట్ చేసుకుంటామో అలా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఖర్చు పైకి లేయర్ అంతా లోపల వైపుకు ఉంది, యోక్ పార్ట్ కూడా పై వైపుకి కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా రివర్స్ చేసుకోవాలి. మనము రివర్స్ చేసుకున్నాము అంటే ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుంది, లోడింగ్లోకి వెళ్ళిపోతుంది, ఖర్చు కనిపించదు. లోపల వైపు తిప్పినా కానీ ఖర్చు కనిపించదు. ఇట్లా వచ్చిన తర్వాత మనం చూసుకొని ఖర్చు ఎటు అంటే ఈ లేయర్ లోపల వైపుకి వెళ్ళకుండా లోపల లైనింగ్ బయటికి రాకుండా చూసుకొని పై కుట్టు అనేది వేసుకోవాలి. నేను ఈ పై కుట్టు ఏంటంటే ఫస్ట్ అంచునేసాను, తర్వాత కొంచెం ఒక పాదం గ్యాప్ ఇచ్చి రెండో కుట్టు అయితే వేసానండి. కొంచెం స్టిఫ్గా ఉంటుంది కదా పైకి లేకుండా అని చెప్పి. ఈ లేయరు మీకు పూర్తిగా ఆప్షను. ఎందుకు పెట్టాను ఈ లేయర్ అంటే పబ్లిక్లో పిల్లలకి ఎప్పుడన్నా పాలివ్వాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఈ లేయర్ అనేది మనకి బాగుంటుంది. చున్నీ అనేది ఇప్పుడు కొంతమంది క్యారీ చేయట్లేదు కదా, అందుకోసం మాత్రమే కొంచెం ఫ్యాషన్గా ఉంటుంది, పిల్లలకి పాలేయటానికి కూడా బాగుంటుంది కదా అని చెప్పి ఆ లేయర్ అనేది పెట్టాను. మనకి ఇప్పుడు లైనింగ్ కింద పాటు ఉంటుంది కదా అంబ్రిల్లా కటింగ్ ఫ్రాక్కి, దానికి లైనింగ్ జాయింట్స్ పడింది కదా, ఆ జాయింట్ అనేది వేసేసుకొని ఫోల్డింగ్ చేసేసుకొని రెండు మడతలు వేసేసుకొని కుడుతున్నాను.
ఇప్పుడు ఇది కుట్టేసిన తర్వాత మనకి ఒరిజినల్ కూడా జాయింట్స్ పడినాయి కదా, ఆ ఒరిజినల్ కూడా మనం జాయింట్లు వేసేసుకొని కుట్టు వేసేసుకోవాలి. ఇది ఎందుకు అని అంటే ఇది నార్మల్గా ఎప్పుడు అంటే ప్రతి ఒక్క గాగరాకి కుట్టేదే, నేను సపరేట్గా చెప్పే పని ఏం లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా జాయింట్స్ పడితే వేస్తూనే ఉంటారు. బట్ ఇట్లా హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకుని కుట్టిన తర్వాత దాన్ని పై వైపుకు కానీ తిప్పుకొని పై కుట్టు వేసామని అంటే మనకి స్టిఫ్గా ఉంటుంది, కదలకుండా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇలా కుట్టుకున్న తర్వాత మనకి దీని లైనింగ్ అనేది యాడ్ చేసుకోవాలి. లైనింగ్ ఒరిజినల్ అనేది ఒకసారి కుట్టు వేసేసుకొని ఆ తర్వాత యోక్ పార్ట్కి అయితే జాయింట్ అయితే వేస్తున్నాను. ఇది గాగ్రా కాబట్టి పైన కూడా అంబ్రిల్లా కటింగ్, లోపల కూడా అంబ్రిల్లా కటింగే కాబట్టి ఇలా కుడుతున్నాను. పైన ఫ్రిల్స్ లోపల అంబ్రిల్లా కటింగ్ అయితే నేను కుట్టే విధానం అయితే వేరే ఉంటుందండి, అంతకుముందు వీడియోస్లో చూడొచ్చు మీరు. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టేసి ఇలా యోక్ పార్ట్కి బాడీ పార్ట్కి అయితే జాయింట్ వేస్తున్నాను. ఇంకోటి గమనించారంటే నేను కింద దాకా అయితే జిప్పు వేయలేదండి, మధ్యలో మిడిల్లో మాత్రమే జిప్పు వేశాను. కాబట్టి కింద మనము జాయింట్ వేసేటప్పుడు జిప్ అనేది అడ్డం రాదు అసలు. ఇలాగా ఫ్రంట్ పార్ట్ అనేది జాయింట్ చేసాం కదా, ఈ ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా వస్తుంది. ఈ పైన లేయర్కి మనం జిగ్జాగ్ అనేది చేసుకోవాలి. బ్యాక్ వైపు కూడా అలానే యోక్ పార్ట్కి జాయింట్ వేసేసుకున్న తర్వాత మనము లూజులు చెక్ చేసుకుంటూ సైడ్లు అనేది జాయింట్ అయితే వేసేసుకోవాలండి. ఈ డ్రెస్ అయితే మా మరదలదని చెప్పాను కదా, మా మరదలకి సరిపోయేటట్టుగా తన ఆది పెట్టి కుట్టాను. ఫస్ట్ కుట్టడం అయితే తన డ్రెస్ అది పెట్టి లూజులు పెట్టి కుట్టానండి. కాకపోతే నాకు చాలా లూజ్ అవుతుంది ఆ డ్రెస్సు, కానీ మీకు వీడియోలో వేసుకొని చూపించాలి కదా మోడల్ అనేది. అప్పుడు నేను వేసుకున్నప్పుడు అదే లూజ్ వేసుకున్నా అంటే లుక్ అసలు బాగోదు, ఏమంటారంటే తనకు కుట్టడం సరిగా రాదు అని చెప్పి ముద్రేసేస్తారనమాట మా ఇంటికాడ వాళ్ళు అయితే. ఇంటికాడ వాళ్ళనే కాదులేండి, ఎవరైనా అంతేను. అందుకని చెప్పి తన సైజ్కి మనం పెట్టి కుట్టేసి తర్వాత నేనైతే సైజ్ అడ్జస్ట్ చేసుకున్నాను. అటొక కుట్టు ఇటొక కుట్టు ఎంతైతే కావాలో అంత అడ్జస్ట్ చేసేసుకున్నాను. ఆ పైగా ఇప్పుడు మధ్యలో బొందులలాగా పెడుతున్నాను కదా, అవి కూడా కొంచెం లూజ్ ఉంటే నడుముకి అయితే అడ్జస్ట్ చేసుకున్నానికి బాగా సెట్ అయినాయి అనమాట నాకు. తర్వాత తనకి ఇచ్చేటప్పుడు కుట్లుప్పు తీసేసి ఇచ్చేసాను. ఇలాగా మనకి యోక్ పార్ట్ జాయింట్ ఉంటుంది కదా, దానికంటే ఒక 2 ఇంచెస్ కిందకి జాయింట్ అయితే వేసుకోవాలి అన్నీ కలిపేసి. ఇలాగా తిప్పుకుంటూ కుట్టామని అంటే కొంచెం త్వరగా అవుతుంది. ఇది ఒక టిప్ అండి, త్వరగా కంప్లీట్ అవ్వాలి డ్రెస్ అని అంటే ఇలాగా 3 కుట్లు అయితే వేసుకొని ఎక్కడికైతే మనం ఆపేస్తామో అక్కడ గట్టి కుట్లు లాగేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా కొంచెం ఎక్కువ తక్కువలో ఉన్న ఖర్చు ఉంటాయి కదా, అది కట్ చేసేసుకొని ఈ ఒరిజినల్ క్లాత్ ఉంటుంది కదా, అది యోక్ పార్ట్ జాయింట్ దగ్గర నుంచి కుట్టు వేసుకోవాలి. నేనేంటంటే ఇది కొంచెం సిల్క్ క్లాత్ కాబట్టి మిగిలిపోతుందని చెప్పి నార్మల్గా కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టి కుట్టాను.
ఇలాగ కుట్టేటప్పుడే కావాలంటే మనం ఫోల్డింగ్ కూడా చేసేసుకొని కుట్టేసుకోవచ్చండి, పీసులు రాకుండా ఉంటాయి. లేదంటే ఓవర్లాక్ అయినా చేపించేసుకోవచ్చు. ఇలా సపరేట్ సపరేట్ జాయిన్ చేసాము అని అంటే దాని లుక్కే వేరుగా ఉంటుంది, కలిపి జాయిన్ చేయకుండా. ఇలాగా ఒరిజినల్ క్లాత్ జాయింట్ వేసేసుకున్న తర్వాత మనం లైనింగ్ క్లాత్ అనేది జాయింట్ వేసుకోవాలి. కింద వచ్చేసి మళ్ళీ జిగ్జాగ్ వస్తుంది కదా, నేను మీకు వీడియోలో ఒక కుట్టే చూపిస్తున్నాను, డబుల్ కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసి ఒరిజినల్ మీద పడకుండా అప్పుడు కుట్టు వేసుకోవాలి. ఒరిజినల్ మీద పడింది అని అంటే కుట్టు మనకి తిత్తులు తిత్తులుగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ను లోపలికి నెట్టేసుకుంటూ పైన లైనింగ్ మాత్రమే జాయింట్ అయితే వేసుకోవాలి. రివర్స్ తిప్పినా కానీ మంచి లుక్ అనేది వస్తుంది మనకి. ఇంకా సేమ్ రెండో వైపు కూడా అలానే కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత మనకేంటంటే లాంగ్ ఫ్రాక్ అనేది కంప్లీట్ అయిపోయింది. నేను కొంచెం తత్తరపడతా మాట్లాడతాను, ఏమనుకోకండి, ఎందుకంటే లాంగ్ వీడియోస్లో మాట్లాడడం చాలా తక్కువ. ఫైనల్ లుక్ వచ్చేసి ఇది. పైన లేయర్కి జిగ్జాగ్ వస్తుంది, కింద అంబరిల్లా కూడా జిగ్జాగ్ వస్తుంది.
ఫైనల్గా
మదర్ డ్రెస్ అనేది రెడీ అయిపోయింది జిప్పులతో. ఎక్కడున్నా కానీ ఇప్పుడు కంఫర్ట్గానే పాలివ్వచ్చు, బయటకు వెళ్తున్నామని ఏమి ఇబ్బంది ఉండదు అనమాట. మీకు ఈ డ్రెస్ నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చిందండి, కంఫర్ట్గా కూడా ఉంటుంది. కామెంట్ చేశారన్నమాట ఈ డ్రెస్ ఫుల్ వీడియో పెట్టక్క అని చెప్పి, అందుకోసం మాత్రమే నేను ఇంత కష్టపడి ఎడిట్ చేసి అయితే ఫుల్ వీడియో తీసి పెడుతున్నాను. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి చాలా thanks అండి. వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫైనల్ లుక్. నేను టైట్ కుట్ వేసుకున్నాను కదా, తను కొంచెం అటు సైడ్ ఇటు సైడ్ కుట్ అనేది ఓపెన్ చేసేసుకుంటుంది. జిప్పులు వేసినట్టు అసలు కనిపించనే కనిపించట్లేదు డ్రెస్కి. ఇది ఒక మోడల్ డ్రెస్ లాగే ఉంది. నేను చెప్పేంతవరకు జిప్పులు ఉన్న సంగతి ఎవరికి తెలీదు. Thanks for watching. Next వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం ఇంకొక మోడల్తో. బాయ్ అండి.